ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనకి పెద్ద తిరుపతి తెలుసు, చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల తెలుసు. ఇవి చాలా ప్రసిద్ధిగాంచినవి. కానీ పెద్ద తిరుపతి కంటే 3000 సంవత్సరాల ముందుగా వెలిసిన తొలి తిరుపతి ఒకటి ఉందని పెద్దగా ఎవరికీ తెలియదు. ఈ టెంపుల్ తొలి తిరుపతిగా కూడా పేరు ఉంది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీ శృంగార వల్లభ స్వామిగా పిలువబడుచున్నారు. ఈ టెంపుల్ విశేషం ఏంటంటే ఎవరు ఏ ఎత్తులో ఉన్నారో ఆ ఎత్తులో ఆ స్వామివారు కనబడతారు. 5 సంవత్సరాల బాబుకి ఆ ఎత్తులోనే కనబడతారు. 6 అడుగుల ఎత్తులో ఉండే భక్తునికి అంత హైట్లోనే కనబడతారు. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం 14 కిలోమీటర్ల దూరంలో పెద్దాపురం మండలం చదలవాడకి diviliకి మధ్యలో ఉందండి ఈ తిరుపతి గ్రామం. మనకి వైష్ణవాలయాలు 108 దివ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, అందులో మొట్టమొదటిగా వెలిసిందే ఈ దివ్యక్షేత్రం. ఈ టెంపుల్లో టెంపుల్కి సంబంధించిన హిస్టరీ రాసి ఉంటుంది. చదువుకుని ఆలయ చరిత్ర తెలుసుకోవచ్చు. ఇక్కడ స్వామివారు ధ్రువుడు అంటే ధృవతారగా చెప్పుకుంటాం కదా, ధ్రువ నక్షత్రంగా మారాడని, ఆ ధ్రువుడి కోసం వెలిసారని పురాణాల్లో చెప్పబడింది. ఉత్తానపాదుడు అనే రాజుకి సునీతి, సురుచి అని ఇద్దరు భార్యలు ఉండేవారు. ఆ ఇద్దరికి చెరొక కొడుకు పుట్టారు. సురుచి ఏమో రెండో భార్య, సునీతి కొడుకు ధ్రువుడు, సురుచి కొడుకు ఉత్తముడు. ఆ అన్నదమ్ముల మధ్యలో అయితే ఏ కల్మషం లేకుండా ఒక తల్లి కడుపున పుట్టినట్టు ఇష్టంగా ఉండేవారట. కానీ రాజుగారికి రెండవ భార్య అంటే ఎక్కువ ఇష్టం ఉండటం వలన సురుచిని ఉత్తముడిని కొంచెం ఎక్కువగా ప్రేమగా చూసేవారంట. అంటే చిన్న భార్యని చిన్న కొడుకుని ఎక్కువ ప్రేమగా చూసేవారంట. ఒకరోజు రాజుగారు కూర్చుని ఉండగా ఉత్తముడు వచ్చి తన తండ్రి ఒడిలో కూర్చున్నాడంట. అక్కడే ఉన్న ధ్రువుడికి కూడా తండ్రి ఒడిలో కూర్చోవాలనిపించి కూర్చోవడానికి వెళ్ళగానే పక్కనే ఉన్న సవితి తల్లి సురుచి ధ్రువుడిని నువ్వు కూర్చోవడానికి వీలు లేదని తోసేసి ధ్రువుడితో ఇలా అన్నదంట. నువ్వు ఒడిలో కూర్చోవడానికి వీలు లేదు, ఒకవేళ నువ్వు అలా కూర్చోవాలన్నా నీకు రాజ్యాధికారం రావాలన్నా నా కడుపున పుట్టి ఉండాలి. నీకు నా కడుపున పుట్టి తండ్రి ఒడిలో కూర్చోవాలంటే తపస్సే చేయాలి. మళ్ళీ నా కడుపున పుట్టించమని కోరుకో ఏ దేవుణ్ణైనా అని కోపంగా ధ్రువుణ్ణి బాధ పెట్టే మాట అన్నదంట. అంటే పరుషంగా మాట్లాడింది. అప్పుడు ధ్రువుడు ఏడుస్తూ తన తల్లి అయిన సునీత దగ్గరికి వెళ్ళి, నీ కడుపున పుడితే నాకు తండ్రి ప్రేమ దక్కదా అని ఏడ్చాడట. అప్పుడు తల్లి ధ్రువుడిని ఊరడిస్తూ విష్ణు తపస్సు చేయడం మంచిది కదా, చేయమని చెప్పిందంట. అంతే, తండ్రి ప్రేమను పొందటానికి తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళిపోగా అక్కడ అడవులు అంటే ఈ divili అడవులే ఒకప్పుడు కేకారణ్యం.
అక్కడ నారద మహర్షి వారు ధ్రువుడికి వాసుదేవ మంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్రం జపిస్తూ తదేకంగా తపస్సు చేయగా విష్ణువు ప్రత్యక్షమయ్యాడంట. విష్ణువుని చూడగానే ధ్రువుడు ఆ కాంతికి తట్టుకోలేక చిన్నవాడు అవటంతో ఆకారం చూడగానే చాలా భయపడ్డాడంట. ధ్రువుడు చాలా భయపడుతున్నాడని ధ్రువుడు అంత చిన్నగా అయిపోయాడంట. అంటే ధ్రువుడు ఎంత ఎత్తు ఉన్నాడో అంత ఎత్తు అయిపోయాడంట. చెంపనిమిరే క్రమంలో విష్ణువు శంకు చక్రాలు తారుమారు అవుతాయంట. మామూలుగా అయితే కుడి చేతిలో చక్రం, ఎడమ చేతిలో శంఖం ఉంటాయి. కానీ ఈ టెంపుల్ అపసవ్యంగా ఉంటాయి. విష్ణువు ధ్రువుడికి అభయం ఇస్తాడట. పెద్దవాడిగా నీ రాజ్యం నీకే దక్కుతుంది, నీ చరమాంకంలో నక్షత్ర మండలంలో ధృవతారగా వెలుగుతావు అని వరమిస్తాడట. అలాగే ఆయన శరీరం విడిచిపెట్టాక నక్షత్రంలో ఎప్పటికీ స్థిరంగా అలాగే ఉండిపోయాడు. ఇక్కడ ఒక బావి కూడా ఉంది. సంతానం కావలసిన వాళ్ళు ఈ బావి నీళ్లు తోడుకుని నెత్తి మీద పోసుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని అంటారు. 7 శనివారాలు నడుచుకుంటా వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడా కోరికలు తీరతాయని అంటారు. ఈ స్వామికి పటిక బెల్లం ప్రీతి అని చెప్తారు. అందుకే ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత పటిక బెల్లం నైవేద్యం సమర్పించి అందరికీ పంచుతారు. ఎండాకాలం కావటం వల్ల బావిలో నీరు లేదు. ఈ బావిని స్వయంగా ఆ దేవతలే తవ్వారని చెప్తారు. ఈ బావిలో నీళ్లు దివ్య ఔషధాలు కలిగి ఉంటాయి. అందుకే సంతానం లేని వాళ్ళు ఈ నీరు సేవిస్తే వెంటనే సంతానం కలుగుతుంది. కలియుగానికంటే ముందే వెలిసిన ఈ గుడిని, ఈ బావిని ఆ దేవతలే కట్టారని చెప్తూ ఉంటారు. అంటే ఆ స్వామివారు వెలిసిన తర్వాత చానాళ్ళు గుడి లేదు. ఎండకు ఎండి వానకి తడుస్తూ ఉండటం చూడలేక దేవతలే ఒక నైట్లో గుడి కట్టారని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారు. శ్రీదేవిని నారద మహర్షి వారు ప్రతిష్ఠించారంట. తర్వాత శ్రీకృష్ణదేవరాయల వారు భూదేవిని ప్రతిష్ఠించారు. ఈ టెంపుల్కి నాలుగు పక్కల 4 ద్వారాలు ఉంటాయి. శ్రీకృష్ణదేవరాయలు, భట్టి విక్రమార్కులు, రాణి రుద్రమదేవి, పెద్దాపురం పిఠాపురం రాజులు కూడా ఆలయ సందర్శనం చేసుకునేవారంట. విక్టోరియా మహారాణి వారు కూడా ఆలయ సందర్శనం చేసుకుని వెండి కవచం చేయించారట స్వామివారికి. శనివారం మాత్రం ఈ టెంపుల్ చాలా క్రౌడ్ ఉంటుంది. మిగతా రోజుల్లో భక్తులు చాలా తక్కువ వస్తూ ఉంటారు. మేము శుక్రవారం రోజున దర్శనం చేసుకున్నాము. స్వామివారి దర్శనం బాగా అవుతుందని. శనివారం దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి అన్నదానం కూడా నిర్వహిస్తారు. ఈ టెంపుల్లో రకరకాల చెట్లు ఉంటాయి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, సంపెంగ చెట్టు, వేప చెట్టు ఇలా చెట్లు ఉంటాయి. ఒక్కొక్క చెట్టుకి నక్షత్రం పేర్లు రాసి ఉంటాయి. ఏ నక్షత్ర లోపానికి ఎన్ని ప్రదక్షిణాలు రాసి ఉంటాయి. నక్షత్ర లోపాలు ఉన్నవారు ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తారు. అలాగే ఇక్కడ కోనేరు కూడా ఉంది, స్వామి పుష్కరిణి. పెద్ద తిరుపతి కంటే 3000 సంవత్సరాల ముందే, అంటే తొలిసారిగా ఆ స్వామివారి ఈ భూమి మీద అడుగుపెట్టిన ప్రదేశం అండి ఇది. చాలా పవిత్రమైన ప్రదేశం.
ధ్వజస్తంభానికి ఎదురుగా ఉండే ఈ ప్లేస్లో అంటే పైన పద్మం ఉంది కదా, ఆ పద్మం కింద నిలబడి చూస్తేనే ఆ స్వామివారు భక్తుడి హైట్కి తగ్గ సైజు కనబడతారు. ఇదేనండి 9000 సంవత్సరాల క్రితం వెలిసిన అతి పురాతనమైన దేవాలయం, తొలి తిరుపతిగా పేరుగాంచిన దేవాలయం. సంతానం కలిగిన వాళ్ళు ఇక్కడ పటిక బెల్లం తులాభారం వేసి తమ మొక్కుని తీర్చుకుంటారు. చూశారు కదా, ఈ ఆలయాన్ని చూస్తేనే తెలుస్తుంది 9000 సంవత్సరాల క్రితమైన పురాతనమైన ఆలయం అని. ఈ స్వామివారికి స్పెషల్ అట్రాక్షన్ ఆ చిరునవ్వే. ఇక్కడ స్వామివారు చాలా బాగా నవ్వుతున్నట్టు కనిపిస్తారు. హారతి ఇస్తున్నప్పుడు చూస్తేనే ఆ నవ్వు మనకి కరెక్ట్గా తెలుస్తుంది.